శ్రీ ఏనే నరసింహస్వామిగా పిలువబడే శ్రీ ఏనే సీతారామచంద్ర స్వామి స్వయంభుగా వెలిసిన దేవస్థానం. స్వయంగా రాముల వారు సీతమ్మ వారితో పాదాలు మోపిన ప్రాంతంగా ఈ గంట్లకుంట ప్రాంతవాసులు చెప్పుకుంటారు. మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం గంట్లకుంట గ్రామంలో ఏనే మీద ఉన్నటువంటి ఏనే సీతారామచంద్ర స్వామివారు సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామితో కలిసి భద్రాచలం నుండి జీడికంటికి వెళ్లే క్రమంలో ఈ ఈ గంట్లకుంటలో సేద తీరి ఇక్కడి నుండి వాల్మిడికి, తర్వాత జీడికంటికి వెళ్లారని స్థానికంగా చెప్పారు. ఆనవాళ్లతోనే ఈ దేవాలయం సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగిందని, అప్పటి నుండి అప్పటి నుండి ఈ గంట్లకుంట గ్రామం చుట్టుప్రక్కల ఇరవై గ్రామాల నుండి ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు పెద్ద జాతర జరుగుతుంది. ఈ జాతరకు వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అదే రోజు ఎడ్ల బండ్లతో ఒక కిలోమీటర్ గిరి ప్రదక్షిణ చేయటం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. గిరి ప్రదక్షిణ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకొని వెళ్తుంటారు. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలు, స్థానికంగా వివాహ కార్యక్రమాలు, శుభకార్యాలు కూడా జరిపించుకుంటారు. ఎంతో మహిమగల స్వామి అని స్థానికంగా చెప్పుకుంటారు. ఇదే గ్రామంలో అలనాటి కాకతీయుల కాలంలో నిర్మితమైన శివాలయం ఒకటి కూడా ఉండేది. కానీ చాలా ఏళ్ల క్రితం కొంతమంది గుర్తు నిధుల కోసం తవ్వి గుడిని మొత్తం పాడు చేసి శివలింగాన్ని ఎత్తుకెళ్లినట్లు, తర్వాత ఈ శివాలయం పాడుబడి దేనికి నోచుకోకుండా ఉండిపోవడం జరిగిందని స్థానికులు చెప్పుకుంటారు. గంట్లకుంటలోనే పాటి మీద ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. చాలా ఏండ్లు పూజలు లేకుండా ఉన్న ఈ ఆంజనేయ స్వామి విగ్రహం గ్రామస్తుల తోడ్పాటుతో ఇక షెడ్డు నిర్మాణం చేసి ఆ షెడ్డులో గణపతిని, నాగేంద్ర స్వామిని ప్రతిష్ఠింపజేసి అర్చకుణ్ణి నియమించారు. ప్రతి సంవ ప్రతి సంవత్సరం సుమారుగా యాభై నుండి అరవై మంది ఆంజనేయ స్వామి దీక్షలు తీసుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు చేస్తారు. ఈ దేవాలయాలకు పునర్వైభవం కలిగించేందుకు స్థానిక ఎమ్మెల్యే మరియు అధికారులు చొరవ తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నమస్కారం. ఈరోజు నా మనసులోని భక్తిభావంతో మా గ్రామంలో ఉన్నటువంటి రెండు పౌరాణిక దేవాలయాల గురించి చెప్తాను. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది, సీతారామచంద్ర స్వామి యొక్క ఆలయం కూడా ఉంది. మా గంట్లకుంట గ్రామం లోపట ఈ ఆలయము స్వయంభూ దేవాలయంగా వెలిసింది. ఇందులో సీతారామచంద్ర స్వామి దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితము ఈ ఆలయ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల నుండి పూర్వకాలం లోపట ఒక ఇరవై గ్రామాల నుండి భక్తులు వారి యొక్క ఎడ్ల బండితోని స్వామి చుట్టూ ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్నటువంటి దూరం చుట్టూ తిరిగి స్వామివారిని దర్శనం చేసుకునేవారు. ఇంకా విశేషంగా చెప్పదగిన విషయం ఏంటంటే, మన గ్రామానికి సంబంధించిన ఒక పురాణమైనటువంటి చరిత్ర కూడా ఉంది. ఆ చరిత్ర సీతారామచంద్రులు, సీతారామ లక్ష్మణులు మరియు ఆంజనేయులు వీరందరూ భద్రాచలం నుంచి బయలుదేరి నరసింహులపేటకు చేరుకొని అక్కడి నుండి గంట్లకుంటకు వచ్చి ఈ గంట్లకుంటలో నుండి ఆ, వలిమిడికి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి జీడికల్లుకు విశ్ర జీడికల్లులో విశ్రమించారని స్థానికులు చెబుతారు. వారి పాదధూళి తాకిన ఈ పుణ్యక్షేత్రం కనుక ఈ స్వయంభూ దేవాలయంలో భక్తులందరూ వచ్చి వారి యొక్క కోరికలను ఆ దేవుడు మన్నించడం జరిగింది. కావున ప్రతి శనివారము దేవునికి పూజ చేయడం కూడా జరుగుతుంది. ఎంతోమంది ఇక్కడికి వచ్చి వివాహ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈరోజు ఆ ఈ ఆలయ పరిస్థితి మనసును కలించజేసింది నన్ను. రెండు వందల చరిత్ర కలిగిన సీతారామచంద్ర స్వామి ఆలయము శిథిలావస్థలో ఉంది. కాబట్టి ప్రభుత్వమైన, గౌరవనీయులైన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారైనా మరియు గ్రామంలోని భక్తులు అందరూ భక్తులు కలిసి ఈ ఆలయాన్ని పురాణ చరిత్ర గల వారసత్వ ప్రాజెక్టుగా నిర్మించాలని, గుర్తించాలని, అభివృద్ధికి నిధులు మీరందరూ సమకూర్చి దీన్ని అభివృద్ధి చేయాలని, భక్తుల వసతులు, రహదారులు, ఇక్కడ కట్టినటువంటి మండపము భక్తురాలు కట్టడం జరిగింది. కట్టి అసంపూర్తిగా కూడా నిలవడం జరిగింది. దాన్ని తృప్తి చేయడానికి మీ వంతుగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఇటుక సాయం చేసినా కూడా ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మించడానికి గ్రామస్తులందరం అందరి ద్వారా నేను కూడా సుముఖంగా ఉన్నాను. మీరు అందించే ఒక చిన్న సాయం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్రాల పునరుద్ధరణకు ఒక దివ్య రూపంగా అవుతుంది. కాబట్టి మన పూర్వీకుల యొక్క భక్తి స్మార స్మారకాలను భావితరాలకు అందించడం మనందరి యొక్క ధర్మం. కాబట్టి జై శ్రీరామ్, జై హనుమాన్. భక్తి సేవా ధర్మము ఇవి మన జీవితం యొక్క సార్థకమవుతుంది. ధన్యవాదాలు.